నమస్తే, welcome to PrajaVoice. ఇక telangana రాష్ట్ర ప్రజలందరికీ స్వాగతం. అయితే ఇటు prajavoice దినపత్రికలో కానీ లేదా prajavoice ఛానల్లో ఎవరైనా పని చేయాలనుకున్నా కూడా రిపోర్టర్గా మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి స్టాఫర్గా పని చేయాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి మీరు సంప్రదించండి. దయచేసి వీడియోకు వెళ్ళే కంటే ముందు prajavoice ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రయత్నం చేద్దాం. ఈరోజు శేఖర్ అన్న అందుబాటులో లేడు. ఎస్, ఇక ఇందిరా పార్క్ వద్ద ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో బీసీ హాస్టల్ విద్యార్థుల మహాధర్నా. సొంత భవనాలు, మెస్ ఛార్జీలు, ఫీజు బకాయిలు విడుదలకు పెద్ద ఎత్తున ఉద్యమం చెప్పేసి గత 10 సంవత్సరాల పాలనలో నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్లు కానీ, పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు బకాయిలు కానీ, హాస్టల్లోకి వచ్చేటువంటి భోజన వాళ్ళకి సంబంధించినటువంటి బకాయిలు కానీ ఏవి కూడా అన్ని పెండింగ్లో ఉన్నాయి. దీంతో పాటు స్థితిలావస్థలో హాస్టల్ భవనాలు, వీటన్నిటికీ బీసీలకు సంబంధించినటువంటి గురుకుల భవనాలే కానీ ఇవన్నీ కూడా స్థితిలావస్థలో ఉన్నాయి. ఎవరు కూడా అక్కడ ఉండనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అయినా కూడా నా పేద ప్రజలు వేరే దుస్థితి లేక దాంట్లో ఉండడం జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం మారింది, ప్రజాప్రభుత్వం వచ్చిందని చెప్పేటువంటి చెప్తున్నారు కదా, దయచేసి విద్యా వ్యవస్థని మార్చండి, విద్యా వ్యవస్థని మార్చండి. విద్యా వ్యవస్థలో ముఖ్యంగా హాస్టళ్ళు, గవర్నమెంట్ పాఠశాలలు పునర్నిర్మాణం చేయండి. ఎట్లా నిర్మాణం చేయాలి? ఒక కార్పొరేట్ విద్యా సంస్థ లెవెల్లో పునర్నిర్మాణం చేయండి. ఉచిత విద్య కార్పొరేట్ లెవెల్లో పేద విద్యార్థులకు అందితే ఈరోజు అత్యున్నతమైనటువంటి స్థాయిలో పేద విద్యార్థులు ఉంటారు. ఇప్పటికే మీరు ఎక్కువ శాతం చూసుకుంటే జెడ్పిహెచ్ఎస్ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థులు ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. ఆ కొద్దిపాటి చదువుకైనా కానీ నా పేద మధ్య తరగతి విద్యార్థులకు ఇప్పటి కాలానుగుణంగా అందేటువంటి కార్పొరేట్ విద్య అందకపోవడంతో వాళ్ళ చదువు తగ్గుముఖం పడుతూ ఉంది. దయచేసి ప్రభుత్వాలు మారినా మనకు ఇవి వస్తలేవంటే అవి ప్రభుత్వ నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రభుత్వాలు ఇక్కనైనా కళ్ళు తెరుచుకొని ముఖ్యంగా ఈ విద్యా వైద్యాన్ని సక్రమంగా నడపాలని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాం. ఎస్, ఇక.